హాయ్ అండి,
హాయ్.
హాయ్ అండి.
పేరు?
నిశాంత్.
స్నేహరిక.
ఓకే, ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతాను, చెప్పండి. అది ఒక కలర్, దాన్ని మనం తింటాం, ఏంటది?
Red colour.
దాని పేరే కలర్తో.
క్వశ్చన్ అడగొచ్చు కదా.
ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పొచ్చు కదా, ఈజీ అసలు,
మీకు ఆన్సర్ తెలుసు కాబట్టి మీకు సింపుల్, మాకు తెలియదు కాబట్టి మాకు హార్డ్.
ఈజీ అసలు.
ఈజీ అంట. ఒక్క నిమిషం. Orange.
Clue ఇవ్వండి.
Orange.
Yeah right.
Hey we did it.
ఆగు, అక్కడ అడిగిందని చెప్పు సమాధానం ఫస్ట్.
ఆరెంజ్ చెప్పిండ్రా.
సరే చెప్పే అటు ఇన్ను ఫస్ట్.
చాలా ఇల్లుంటాయి కానీ వెళ్ళే దారి ఉంటుంది, వచ్చే దారి ఉండదు.
ఉంటుంది, వచ్చే దారి ఉండదు.
పుట్ట అనుకుంటా.
జైలు I think.
పుట్ట.
జైలు పోతాం మళ్ళరా.
ఏందమ్మా? పరలోకం అంట, పరలోకం.
పుట్ట.
ఏం పుట్టా?
పుట్టలో పోతావారా?
జైల.
ఏంటిది మరి? Next question. No
చెప్పండి మీరు, మీరే చెప్పండి.
ఆన్సర్ చెప్పండి.
ఓకే, నేను ఒక టాస్క్ ఇస్తే చేయండి, అప్పుడు చెప్తాను.
సరే
ఓకేనా?
సరే.
ఓకే, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ప్రభాస్ ఏదైనా సాంగ్ పాడండి,
నా వాయిస్ బాగుండదు, నేను పాడాలంటే కష్టం.
ఏదైనా డైలాగ్ చెప్పండి.
ఏం జరిగింది దేవసేన? అరే కొంచెం చెప్పు రావచ్చు.
నాకు రాదు డైలాగ్స్ అసలు.
ట్రై చేయండి, డైలాగ్.
ఒక్క నిమిషం ఆగు. ఛత్రపతిలో ఫేమస్ డైలాగ్ ఉంటుంది చూసినావా? వీడిపోతే వాడు, వాడిపోతే వీడు.
చెప్పు చెప్పు.
ఎవడో అమ్మ మొగుడు.
ఎవడో అమ్మ మొగుడు.
అధికారం ఎగబడితే,
ఎవడో అమ్మ మొగుడు.
అధికారం కోసం ఎగబడితే ఏమంటారు?
ఓన్లీ వన్స్ పర్సన్. సింపుల్ as that.
ఒక్క నిమిషం ఆవరా, మంచి డైలాగ్ చెప్దాం. అసలు వాడా ఒక్క ఛాన్స్ ఇస్తావా?
ప్రభాస్
జీవితం ఎంతో ఇక్కడ పెట్టుకుంటాను. ఇక్కడ ప్లేస్ లేదు, ఇక్కడ ప్లేస్ లేదు.
ఇక్కడ పెట్టి ఆల్రెడీ ఫిలప్ అయిపోయింది.
ఫుల్ యాటిట్యూడ్గా చెప్పు అదే డైలాగ్,
యాటిట్యూడ్.
కోపంగా యాటిట్యూడ్,
మా మేడం అదే కావాలి. మా మేడం గారు.
యా, ఒక్క ఛాన్స్ ఇస్తావా? జీవితాంతం ఇక్కడ పెట్టుకొని చూసుకుంటాను. ఇది యాటిట్యూడ్ లా లేదు కదా నాకు కూడా.
ఫుల్గా నవ్వుకుంటూ చెప్పు.
అరే నవ్వకు రాదు వల్ల అచ్చింది కూడా పోతుంది. వేరే ఏమన్నా ఇయ్యొచ్చు కదా.
ఇచ్చిన టాస్క్ ఫినిష్. ఫుల్
ఒక్క ఛాన్స్ ఇస్తావా జీవితాంతం?
అదొకటి ఒకటే ఎన్నిసార్లు చెప్తా.
అరే ఒక్క ఛాన్స్ ఇస్తే అందరిని ఇక్కడ పెట్టుకుంటారా?
ఆల్రెడీ
ఎంతమందిని పెట్టుకున్నావు ఏంటి?
అందరు
4 గదుల్లో మంచిగా అయిపోయింది. 20 మంది అయిపోయారు.
నో, ఒక్క గదిలో ఒక్కరు కాదు, అందరూ బాగున్న వాళ్ళు మాత్రమే.
ఓకే, thank you.
Thank you.
Sandeep.
Shiva. Tarun.
పోయొచ్చినావు కాలేజ్కి? బంగొట్టొచ్చినావులే. ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా, చెప్పండి. కౌ పాలిస్తుంది, కోడి ఎగ్స్ ఇస్తుంది, ఇవి రెండు కలిపి మనకు ఒకరు ఇస్తారు, ఎవరు?
మనకు ఒకటి ఇస్తారా? కౌ పాలు ఇస్తుంది, కోడి ఎగ్స్ ఇస్తుంది.
కావుపా.
అవి రెండు కలిపి మనకు ఒకరు ఇస్తారంట. అదే కదా? ఏమి ఇస్తారు? క్లూ ఇయ్యగా.
ఆలోచించరా.
పిల్లలు.
పిల్లలు పాలు ఎగ్స్ రెండు ఇస్తారా?
ఎస్. ఎగ్స్లకి వెళ్ళి పిల్లలు వస్తారు అక్క కోడికి. ఆవు కూడా పిల్లలు.
పాలకించి ప్రోటీన్ వస్తుంది.
కాదు నాన్న.
సార్, మళ్ళీ పక్క క్వశ్చన్.
కౌ పాలు ఇస్తుంది, కోడి ఎగ్స్ ఇస్తుంది. అవి రెండు కలిపి మనకు ఒకరు ఇస్తారు. ఎవరు వారు?
కిరాణా కొట్టు అంట అక్క.
Right answer.